నిన్న రాత్రి పదకొండు గంటల టైంలో బోనాల పండుగ ఉత్సవాల కోసం పిల్లలు ఫ్లెక్సీ కట్టడానికని ఇక్కడికి వచ్చారు. ఆ సమయంలో కాస్త ఫ్లెక్సీ కట్టడానికి పైకి ఎక్కిన బాబు అక్కడ ఫ్లెక్సీ కడుతుండగా చేతిలో ఉన్న బెండింగ్ వైర్ కాస్త జారి మన ఆ, అంటే ఫ్లెక్సీ బెండింగ్ వైర్ చేతిలో ఉన్న బెండింగ్ వైర్ జారి కింద పడడం ద్వారా ఇక్కడ లోపల ఉన్న వైర్ కాస్త ఆ బాబుకి ఆ వైరుకు తగలడం జరిగి- జరిగింది. దాని ద్వారా షార్ట్ వచ్చి ఆ బాబు చనిపోయిండు. వాళ్ళ ఇంట్లో ఉన్న ఒకే ఒక బాబు, పెద్ద దిక్కు లేకుండా పాపం తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు, చాలా అవస్థ పడుతున్నారు, చాలా ఇబ్బందిలో ఉన్నారు. మాకు ఆ బాబుని చూస్తే చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే ఇంతకన్నా ఆ బాబుని చెప్పాలంటే ఏం చెప్పినా తక్కువే, చాలా వ్యక్తి. ఎందుకంటే ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇలా జరిగింది. ఒక ఎంప్లాయీ రోడ్లపైన ఉన్న వాటిని ఎలా చూసుకోవాలి, ఏం చేయాలి, అసలు అతనికి బాధ్యత ఉందా లేదా అనే విషయంపై దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించి ఆ బాబుకు జరిగిన నష్టాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు చేయవలసిన బాధ్యతని దయచేసి మీ ప్రెస్ ద్వారా న్యాయం చేసి చేయండి.